యషయ గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం హిస్కియా రాజు యొక్క పద్నాలుగవ సంవత్సరమున అషురు రాజైన సన్హరీబు యోదా యోధా దేశంలోని ప్రాకారం గల పట్టణములన్నిటి మీదకి వచ్చి వాటిని పట్టుకునిను అంతటా అశ్సూరు రాజు రబ్షాకేను లాకేషు పట్టణము నుండి ఎరుషులేమునందున్న రాజైన హిస్కియా మీదికి బహు గొప్ప సేనతో పంపెను వారు చాకిరేవు మార్గం అందున్న కొలను కాలువ యొద్ద ప్రవేశింపగా హిల్కియా కుమారుడును రాజా గృహ నిర్వాహకుడునైన ఎల్యాకిమును శాస్త్రీయగు శబానాయును రాజ్యపు దస్తావేజుల మీదనున్న ఆసాపు కుమారుడగు యోవాహును వారి యొద్దుకు పోయిరి అప్పుడు రక్షకే వారితో ఇట్లనెను ఈ మాట హెస్కియాతో తెలియచెప్పుడే మహారాజైన అశ్చూరు రాజు సెలవిచ్చినదేమనగా నీవు ఎలాగూ చెప్పవలెను నీవు నమ్ముకును ఈ ఆశ్రయాస్పదుడు ఏ పాటి ప్రయోజనకారి యుద్ధ విషయంలో నీ యోచనీయు నీ బలమును వట్టి మాటలే యమని నమ్ముకుని నా మీద తిరుగుబాటు చేయుచున్నావు నలిగిన రెల్లు వంటి ఈ ఐగుప్తును నీవు నమ్ముకొనుచున్నావు గదా ఒకడు దానిమీద ఆనుకున్న ఎడల అది వాని చేతికి గుచ్చుకొని దూసిపోవును ఐగుప్తురాజైన ఫరో అతని నమ్ముకుని వారందరికీ అట్టివాడే మా దేవుడైన యహోవాను మేము నమ్ముకొనుచున్నామని మీరు నాతో చెప్పేదరేమో సరే ఎరుశులేమందున ఈ బలిపీఠమునొద్ద మాత్రమే మీరు నమస్కారము చేయవలనని యోదావారికి ఎరుషులేము వారికిని ఇచ్చి హిస్కియా ఎవని ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టెనో ఆయనే గదా ఎహోవా కావున చిత్తగించి అశూరు రాజైన నా ఏలిన వానితో పందెము వేయుము రెండు వేల గుర్రముల మీద రౌతులను ఎక్కించుటకు నీకు శక్తియున్న యెడల నేను వాటిని నీకిచ్చేదను లేని యెడల నా యజమానుని సేవకులలో అత్యల్పుడైన అధిపతియగు ఒకని నీవేలాగు ఎదిరింతువు రథములను రౌతులను పంపునని ఐగుప్తు రాజును నీవు ఆశ్రయించుకుంటివే యహోవా సెలవు నొందకయే ఈ దేశమును చేయుటకు నేను వచ్చి లేదు ఆ దేశము మీదకి పోయి దాని పాడు చేయమని ఎహోవా నాకు ఆజ్ఞ ఇచ్చెను అని చెప్పెను ఎల్లకిము శబానాన యోవాహు అని వారు నీ దాసులమైన మాకు సిరియా భాష తెలియను కనుక దానితో మాట్లాడుము ప్రాకారం మీదనున్న ప్రజల వినికిడిలో యూదుల భాషతో మాటలాడకమని రబ్షాకేతో అనగా రబ్షాకే ఏ మాటలు చెప్పుటకై నా యజమానుడు నీ యజమానుని ఎత్తుకును నీ యొక్కకును నన్ను పంపెనా తమ మలమును తినునట్లును తమ మూత్రమును త్రాగునట్లును మీతో కూడా ప్రాకారము మీదనున్న వారి యొద్దుకును నన్ను పంపెనుగదా అని చెప్పి గొప్ప శబ్దముతో యూదా భాషతో ఇట్లనెను మహారాజైన అశ్చురు రాజు సెలవిచ్చిన మాటలు వినుడి రాజు సెలవిచ్చినదేమనగా హిస్కియా చేత మోసపోకుడి మిమ్మును విడిపింప శక్తివానికి చాలదు ఎహోవాను బట్టి మిమ్మను నమ్మించి ఎహోవా మనలను విడిపించును ఈ పట్టణము అశ్సూరు రాజు చేతిలో చిక్కకపోవునని హిస్కియా చెప్పుచున్నాడే హిస్కేయా చెప్పిన మాట మీరంగీకరింపవలదు అశ్షూరు రాజు సెలవిచ్చినదేమనగా నాతో సంధి చేసుకుని ఎద్దుకు మీరు బయటకు వచ్చిన ఎడలా మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష చెట్టు ఫలమును తన అంచురపు చెట్టు ఫలమును తినుచు తన బావి నీళ్లు త్రాగుచు ఉండును అటుపిమ్మట మీరు చావక బ్రతుకున్నట్లుగా నేను వచ్చి మీ దేశం వంటి దేశమునకు అనగా గోధుమలను ద్రాక్ష రసమును గల దేశమునకును ఆహారమును ద్రాక్ష చెట్లును గల దేశమునకును మిమ్మను తీసుకుని పోదును ఎహోవా మిమ్మను విడిపించునని చెప్పి హిస్కియా మిమ్మను మోసపుచ్చుచున్నాడు ఆయా జనముల దేవతలలో ఏదైనాను తన దేశమును అశ్షూరు రాజు చేతిలో నుండి విడిపించినా హమాతు దేవతలేమాయను అర్పాతు దేవతలు ఏమాయను శపర్వయ్యము దేవతలు ఏమాయను షౌమ్రోను దేశపు దేవత నా చేతిలో నుండి షౌమ్రోనును విడిపించినా ఏహోవా నా చేతిలో నుండి ఎరుషులేమును విడిపించుననుటకు ఈ దేశముల దేవతలలో ఏదైనాను తన దేశమును నా చేతిలో నుండి విడిపించినది కలదా అని చెప్పను అయితే అతనికి ప్రత్యుత్తరం ఇయ్యవద్దని రాజు ఉండుట చేత వారెంత మాత్రమును ప్రత్యుత్తరం ఇయ్యక ఊరకునిరి గృహ నిర్వాహకుడును హిల్కియా కుమారుడునైన ఎల్్యాకీమును శాస్త్రీయగు శబానాయును రాజ్యపు దస్తావేజుల మీదనున్న ఆసాపు కుమారుడగు యోవాహును బట్టలు చింపుకుని హిస్కియా యుతకు వచ్చి రప్షాకే పలికిన మాటలన్నీ తెలియచెప్పిరి